ఈ దేశంలో అంబేద్కర్ని చంపేయడానికి చనిపోయిన తర్వాత చాలా ప్రయత్నాలు జరిగినాయి. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోతే ముంబైలో దాదర్లో అంత్యక్రియలు జరిగినటువంటి స్థలంలో ఒక స్మారక స్తూపాన్ని నిర్మించడానికి పదిహేను సంవత్సరాల వరకు కూడా అక్కడ ఒక ఇటుకు కూడా పెట్టలేకపోయినా అప్పుడున్నటువంటి మహారాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. అంటే వాళ్ళ యొక్క ఉద్దేశం ఈ దేశంలో అంబేద్కర్ ఉండకూడదు, అంబేద్కర్ని సమూలంగా పాత్ర వేయాలి, ఆయన సిద్ధాంతాన్ని పాత్ర వేయాలి, ఆయన ఆనవాళ్ళు ఈ దేశంలో లేకుండా చేయాలని చెప్పేసి కొన్ని ప్రయత్నాలు జరిగినాయి. అందుకనే అంబేద్కర్కి భారతరత్న రాదు. అంబేద్కర్ చనిపోయిన పదిహేను సంవత్సరాల వరకు ఒక స్మారక స్తూపాన్ని ఈ దేశంలో నిర్మించరు. అంబేద్కర్ని ఏ విధంగానూ గుర్తించరు. అటువంటి టైంలో అంబేద్కర్ యొక్క కుమారుడు అంబేద్కర్ పుట్టినటువంటి మవు ప్రాంతం నుంచి అంబేద్కర్ అంత్యక్రియలు జరిగినటువంటి దాదర్ ప్రాంతం వరకు ఆయన ఒక యాత్ర చేసి జోలీ పట్టి డబ్బులు సేకరించి ఆ డబ్బులతో ఆ చైత్య భూమిలో ఒక స్తూపం లాంటి ఆకారాన్ని నిర్మించి దాంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ దేశాన్ని రాజ్యాంగాన్ని నిర్మించి ప్రపంచ మేధావిగా గుర్తింపు పొంది ప్రపంచంలో అనేక యూనివర్సిటీల్లో అనేక చోట్ల అంబేద్కర్ యొక్క లైఫ్ హిస్టరీని బోధిస్తూ ఉంటే, అంబేద్కర్ యొక్క విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటే, అంబేద్కర్ని బ్రతుకున్నప్పుడు ఎన్ని రకాలుగా అవమానించారో చనిపోయిన తర్వాత కూడా అన్ని రకాలుగా అవమానించడానికి ప్రయత్నాలు జరిగినాయి ఈ దేశంలో. కానీ సూర్యుడిని అరచేతితో ఆపడం ఎవరి తరం? ఒక మనిషి యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడుతుందంటే ఆ మనిషి ఎంతకాలం చనిపోయిన తర్వాత ఎదుగుతూ ఉంటాడో ఆ మనిషి అంత గొప్పవాడు అవుతాడు. ఈ దేశంలో అందరికన్నా కూడా చనిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు రోజుకి ఇంతింతై ఒటిడింతై అన్నట్టుగా గ్రామాల నుంచి నగరాల నుంచి దేశాలు ఖండాలు దాటి ఎదుగుతున్నటువంటి ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్.